Hi viewers, Paytm కుక్కలు. పేటిఎం అనేది ఒక జాతి, కుక్కలు అనేది ఒక జాతి, నాకు తెలియదు అవి. ఈ పేటిఎం కుక్కలు అనే వర్డ్ కరెక్ట్గా యాప్ట్ అయింది. ఎందుకంటే వివేకానంద రెడ్డి కూతురు సునీత తన తండ్రిని చంపింది ఎవరు, చంపించింది ఎవరు అన్నది బయటపడాలని నానా ఎఫర్ట్స్ ఆమె పెడుతూ ఉంటే ఆమె మీద కూడా బురద జల్లుతూ టీడీపీ ఫండింగ్ ఈ రకం చేస్తుందని చెప్పేసి నీచ నీచ దిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైసీపీ వల్ల, పేటీఎం కుక్కల, జగన్ వీరాభిమానులు ఇంకెవరో మీరు తెలుసుకోండి. వారందరికీ ఈరోజు సవాలు విసిరింది. జగన్ భయపడుతున్నాడు. జగన్ భయపడకపోతే అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ కానికుండా అడ్డుపడ్డాడు? అవినాష్ రెడ్డిని సిబిఐ ఛార్జ్షీట్లో అని పేరు ఉంటే సిబిఐ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేయబోతే అడ్డుకున్నది ఎవరు? ఏపీ పోలీసులు కాదా? ఏపీ పోలీసులు అంటే ఆఫీసర్ జగన్ గవర్నమెంట్ కాదా? నా మీద లేనిపోని కేసులు ఎందుకు పెట్టించారు? సాక్షులను బెదిరిస్తున్నానా? సాక్షులను వచ్చేసి మాకు తగ్గట్టుగా చెప్పమని అంటున్నానా? సాక్షులకి ఇలా చెప్పని చెప్పేసి అన్నా, మా మీద కేసులు పెడతారా? కోర్టుకి వెళ్ళి కొంచెం క్వాష్ చేయమని చెప్పేసి అడగటానికి వచ్చారా? Then అప్పుడేమంటుంది, ఒకటే మాట, అక్కడ ఇక్కడ వద్దు, సాక్షి ఛానల్కే వస్తా, సాక్షి ఛానల్కే వస్తా, దా జగన్ నువ్వు కూడా రా, ఎదురు కూర్చుందాం, మాట్లాడుకుందాం, నేను అడిగే వాటి నేను అడిగే వాటికి నువ్వు సమాధానం చెప్పు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మా నాన్న మరణాన్ని టీడీపీలు చేసిన హత్యగా అని చెప్తూ నువ్వు రాజకీయ ప్రయోజనం పొందేవా లేదా? ఈ ఐదేళ్లు మా నాన్నని ఎవరు చంపారు, ఎవరు చంపించారు అన్న దానికి సంబంధించేసి ప్రాపర్ వేలో విచారణ చేయించాలని సిబిఐ దగ్గర నేను వెళ్తే దానిని అడ్డుకోవడానికి మీరు ప్రయత్నం చేశారా లేదా? ఒకనాడు సిబిఐ విచారణ కోరింది నువ్వు, మరల వద్దన్నది నువ్వు, ఎందుకన్నావు అలా? మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు సిబిఐకి ఇస్తే నాకు నా పేరు కూడా ఇన్వాల్వ్ అయింది, నా మీద కూడా కేసు నమోదని ఎందుకన్నావు నువ్వు? నువ్వు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నావా? నువ్వు కూడా తప్పు చేసావా? అసలు మీ పార్టీ ఎలా ఉంది అంటే చూసుకుంటే ఈ ఐదేళ్లలో చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావు. మీ పార్టీ అంతా కూడా రక్తంలో మునిగి తేలుతా ఉంది. ఐదేళ్ళు సైలెంట్గా ఉండి ఎన్నికలు రాగానే మరలా బాబాయిని చంపింది ఎవరు ఆయనకి తెలుసు, దేవుడు తెలుసు అని హడావుడి చేస్తావా? నీకు తెలీదా? సిబిఐలో తెలుస్తామా, సిబిఐలో తేలుస్తామంటే నువ్వు దానికి అడ్డుపడుతూ ఉన్నావా లేదా? దా సాక్షి ఛానల్ గారా మాట్లాడుకుందాం. క్లియర్గా వైఎస్ షర్మిల చెప్పింది కదా, నన్ను బాబాయ్ కడపకి పోటీ చేయమని అడుగున్నాడు, అన్నని అడిగి చెప్పులేనా చిన్న ఆయన అని చెప్పేసి నేనన్నాను. లేదమ్మా నువ్వు చేయమని నేను ఒప్పిస్తా అన్నాడు. Then ఆ సీటుకి అడ్డొస్తాడనే కదా, అవినాష్ కోసమే కదా మా నాన్న మీరు చంపించింది. సినిమాలో చూపించారు వివేకం సినిమాలో అంతకన్నా దారుణంగా చంపారు మా నాన్నని. ఆ సినిమాలో సీన్స్ చాలా మంది అమ్మా ఇంత ఘోరంగా చంపారు ఎంటర్ బాబా అన్నారు, అంతకన్నా ఘోరంగా చంపారు మా నాన్న. నాకు తెలిసి ఒక డాక్టర్గా నేను మొత్తం చూసాను కదా పోస్ట్ రిపోర్ట్ అని చెప్పేసి అంటున్నారు ఆమె. ఇప్పుడు చెప్పండి రా, సాక్షి ఛానల్కి వస్తారంట ఆమె, ఎవరు వస్తారండి మరి డిబేట్లో కూర్చోండి, నిజం అంటే తేల్చండి. ఇంకా జగన్ని నమ్మేది ఎవరు, వైసీపీకి ఓట్లు వేసేది ఎవరు అస్సలు అర్థం కావట్లేదు. ఈరోజు ఆమె అదే అంది, ఇటువంటి వాళ్ళు మరలా ఎన్నికలు నిలబడతామంటే వారు గనక గెలిస్తే మాత్రం అసలు ఊహించలేము సమాజం ఎంత దారుణంగా చెడిపోయింది అని చెప్పేసి అంటుంది. కడపలో అవినాష్ రెడ్డి ఓడిపోవాలి, షర్మిల పోటీ చేస్తుంది కడప ఎంపీగా, ఆమెకు విషెస్ చెప్తున్నా, బట్ వెళ్ళి ప్రచారం చేసే ఇది ఇక్కడ కనిపించడం లేదు. ఎందుకు ఏంటంటే ఆ కేసులు ఈ కేసులు అవి ఇవి ఎన్ని తలనొప్పులు అసలు. మా నాన్నగారిని చంపిందే కాక ఆయన చంపింది ఎవరు ఏంటని చెప్పేసి తెలుసుకోవడం కోసం సిబిఐ ఎంక్వైరీస్ అదంతా చేస్తూ ఉంటే మరలా నా మీద లేనిపోని కేసులు పెట్టేస్తారా? ఇదా పద్ధతి? దా జగన్ రా మాట్లాడుకున్నారా నీ సాక్షిగా రా అని చెప్పేసి అంటున్నారు. ఒక్కటన్నా ఒక్కటన్నా సమాధానం ఇక్కడ ఉందా ఈ అడిగే వాడికి? ఈ వైసీపీ దగ్గర జగన్ దగ్గర కానీ మళ్ళీ అదేమంటే సొల్లు కబుర్లు చెబుతారు. మారండి రా బాబు, ఆమె దమ్ముంటే రా అని చెప్పింది, మన అంత దమ్మున్న వాళ్ళు ఎవరో రండి, భయపడకుండా ఎదురుగా రమ్మని చెప్పేసి అంటుంది, డిబేట్ పెడదాం అంటుంది, అన్ని అడుగుదాం చెప్పండి నేను చెప్పేసి అంటుంది. నేను మరలా చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను రోజు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గొడ్డలతో చంపారు, అలా చంపారు, ఇలా చంపారు, అట్లా కెళ్ళారు, ఇట్లా కెళ్ళారు అని లైవ్లో చూసినట్టుగా ఆయన చెప్పాడో ఆ రోజు నాకు అర్థమైంది వీళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వీళ్ళకి తెలిసి ఇదంతా జరిగింది అని చెప్పేసి. కానీ ఎన్నికల మూమెంట్ అండ్ మోర్ ఓవర్ ఆయనేమో అప్పుడు చనిపోయి ఉన్నాడు, చా హత్య రాజకీయాలు వద్దురా బాబు అని చెప్పి నేను సైలెంట్గా ఉన్నా. చాలా మంది అదే పని చేస్తున్నారు. కానీ గెలిచిన తర్వాత ఇంక జనాలకు అర్థమైపోయింది, సిబిఐ ఎంక్వైరీ కోరినట్టు సిబిఐ ఎంక్వైరీ కోరకుండా ఉండటం కానీ, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తే అది ప్రాపర్ వేలో తేలకుండా కేసును డైల్యూట్ చేసి ఉండటం కానీ, ఇలా చెప్పుకుంటే పోతే అడుగు అడుగునా కూడా అవినాష్ రెడ్డిని కాపాడింది జగన్మోహన్ రెడ్డి. వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోతాడని ముందే తెలిసిన, ఆయన చంపించింది ఎవరు అని తెలిసినా, కాపాడింది ఎవరు, కాపాడుతున్నది ఎవరు అన్నది ఈరోజు అందరికీ అర్థమవుతూ ఉన్నా ఇంకా ఇంకా అమాయకంగా ఎవరైనా ఉన్నారు అంటే వారు ఇప్పటికన్నా కళ్ళు తెరుస్తారని సునీత అయినా నేనైనా సిబిఐలైనా ఇదిగో ఉన్న విషయాన్ని మీకు చెప్పటం.